Hello viewers, once again welcome back to మన యూట్యూబ్ ఛానల్ అండి. సో ఆశిస్తున్నాను అందరు బాగున్నారని. సో మీ అందరు కూడా ఇదే క్వశ్చన్ కదా, ఎందుకు సార్ ఇలా కూర్చొని వీడియో స్టార్ట్ ఎందుకు చేస్తారని. సో నేను కూడా ఇదే సర్ప్రైజింగ్లో ఉన్నా. సో ఆల్ ఆఫ్ సడన్ ఒకటేసారి నేను కౌంటర్కి వచ్చిన. సో కౌంటర్కి వచ్చి చూసే వరకు సో నాకు ఎన్నిసార్లు అయితే నేను వీడియో స్టార్ట్ చేసినా ఇక్కడ ఎప్పుడు నాకు నిలబడనికి ప్లేస్ లేకుండే, సీరియస్గా చెప్తున్నా, నిలబడనికి నాకు ప్లేస్ లేకుండే. కానీ ఈరోజు వచ్చిన తర్వాత మొత్తం అంటే మొత్తం ఎంటీ అయిపోయిందండి కౌంటరు. సో ఇక్కడ ఆ ఎంటీనెస్ చూసి నేను కౌంటర్ పర్సన్కి అడిగిన, ఏమైంది కౌంటర్లో స్టాక్ ఎందుకు లేదంటే, సార్ ఫెస్టివల్ సీజన్స్ నడిచింది కదా, సో చాలా అంటే చాలా సేల్ వచ్చింది సార్. సో ఈ కౌంటర్ నుంచే మేము daily twenty five lakhs rupees sale చేసామని చెప్పాను. ఎంత? ట్వంటీ ఫైవ్ అక్షరాల ఇరవై ఐదు లక్షల సేల్ చేశారండి. సో నేను మీకు నేనే కాదు, నేను ఎలా అయితే నమ్మానో మీకు కూడా ఒకసారి ఆ నమ్మకంతో మొత్తం కౌంటర్ చూపిస్తానండి. సో స్టాక్ ఎంత ఉంది ఎంత లేదనేది కూడా మీకు ఒక ఐడియా వస్తుంది. సో మనం వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇంకా ఈ వీడియోలో మీరు ఒకవేళ మంచి ప్రోడక్ట్స్ అంటే మన సౌత్లో ఏవైనా నడుస్తాయి కదా, క్రేప్ సిల్క్ ఆర్టికల్స్ అండి. సో క్రేప్ సిల్క్ లో బ్యూటిఫుల్ కలెక్షన్స్. సో ఇవి అడ్వాన్స్ గా మనం కంప్లీట్ దీపావళి తర్వాత ఏదైతే ఆ సీజన్స్ లో నడవబోతుంది, మ్యారేజ్ సీజన్స్ అనుకోండి, సో దాని తర్వాత రాబోయేది వింటర్ సీజన్స్, సో దాని అకార్డింగ్ ఏవైతే ఆర్టికల్స్ కావాలి కదా, సో అలా అయితే నేను స్టార్ట్ చేసేసానండి. సో ఇది ఆఫ్టర్ దివాళీ తర్వాత మీరు ఒక్కసారి చూడొచ్చు. సో ఈ కౌంటర్ మొత్తం మీరు చూడొచ్చు, ఎక్కడ చూసినా అక్కడ స్టాక్ తక్కువనే ఉంది. అగైన్ అదే కాకుండా ఇక్కడ ఒక్కసారి ఎంటీ స్పేస్ చూసుకోండి. మీరు ఒకవేళ నన్ను రెగ్యులర్ గా చూస్తున్నారు అనుకుంటే సో దీపావళిలో మీరు చూసి చూడొచ్చు, ఈ కౌంటర్ మొత్తం ఫుల్ అంటే ఫుల్గా ఉండే అండి. సో ఇక్కడ చూడండి ఎంత ఎంటీనెస్ ఉంది, మొత్తం ఎంటీనెస్. ఇక్కడ చూడండి, సో ఇక్కడ అసలు ఎంత ఇప్పుడు పడుకోనికి అంత స్పేస్ అయిపోయింది. ఫస్ట్ నేను నిలబడనికి ప్లేస్ లేకుండే. అగైన్ ఇక్కడ సైడ్ చూసుకున్నా కూడా మొత్తం కంటే మొత్తం స్టాక్ అవుట్ అయిపోయిందండి. సో ఎందుకు స్టాక్ అవుట్ అవుతుంది అనేది ఇంకా మీకు ఇప్పటి వరకు క్వశ్చన్ రావచ్చు. సో ప్లేస్ అంత ఎందుకు స్టాక్ అవుట్ అవుతుందని మీ క్వశ్చన్ కదా. ఎందుకంటే ఈ ఈ కౌంటర్ ఏదైతే ఉంది కదా, ఇది three sixty five days business ఇచ్చే కౌంటర్ అండి. So three sixty five days అనగా మీ క్వశ్చన్ రావచ్చు. సో త్రీ సిక్స్టీ ఫైవ్ అలా ఏ ప్రోడక్ట్ ఉంది సార్ మాకు డైలీ వేర్లో బిజినెస్ వచ్చేదంటే, సో ఇక్కడ మీకు డైలీ వేర్ శారీ కలెక్షన్స్ అండి. మాత్రం అంటే మాత్రం నలభై ఐదు రూపాయల నుంచి స్టార్ట్ అయిపోతాయి. సో నలభై ఐదు రూపాయల ఫ్యాబ్రిక్ ఏదైతే ఉంటుందో సో అదొచ్చి మనకు అంత లైకర్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది, అదంత యూజ్ కాదు. బూటిక్స్ ఉన్న వాళ్ళకైతే చాలా మంచి యూజ్ అవుతుంది. సో అదే విధంగా నేను ఎలా అయితే వీడియో స్టార్టింగ్లో మీకు చెప్పాను, సో ఎలా అయితే ఈ స్టాక్ అవుట్ అయిపోయిందో, సో కస్టమర్స్ ఎలా పర్చేస్ చేశారో కూడా మీకు క్వశ్చన్ ఉండొచ్చు. సో దీని క్వశ్చన్కి ఆన్సర్ ఒకటే అండి. సో ఈ ప్రోడక్ట్స్ అవి ఈ ప్రోడక్ట్స్ ఒక్కసారి చూడండి. సో ఏ ప్రోడక్ట్స్ కూడా మీరు ఆల్ ఓవర్ ఇండియా నుంచి ఎక్కడి నుంచి వచ్చినా కూడా సో మీకు సరిపోయే ప్రోడక్ట్స్ ఇక్కడ అవైలబుల్ అయిపోతాయి. సో ఎలా అయితే నేను వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, మనకు తగ్గెట్టి మన దగ్గర సేల్ అయ్యే ప్రోడక్ట్సే నేను చూపిస్తాను. సో దేంట్లో అయితే మీకు ఒక మంచి మార్జిన్ దొరకచ్చు, దేంట్లో అయితే మీకు ఒక కంటిన్యూస్గా ప్రాఫిట్ దొరకచ్చు, సో అవే ప్రోడక్ట్స్ అయితే నేను చూపెట్టబోతున్నాను. సో ఇవన్నీ చూసుకున్నట్టయితే ఇక్కడ కంప్లీట్గా మనకు క్రేప్ సిల్క్ వెరైటీస్ ఉన్నాయండి. సో ఇక్కడ మీరు చూడొచ్చు లైట్ కలర్, డార్క్ కలర్, ఇంకా ఫ్లోరల్ ప్రింట్స్ ఫ్లోరల్ కాన్సెప్ట్స్, ఇంకా బాక్స్ ప్యాటర్న్స్ లో ఇంకా ఇలా చాలా మల్టీ కలర్ కాన్సెప్ట్స్ అన్ని అంటే అన్ని మనం తీసుకొచ్చేసాము. సో అగైన్ దీంట్లోకి వెళ్ళి ఒక ప్రోడక్ట్ నేను ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. అగైన్ ఈ శారీస్ లో మనకు ఎగ్జాక్ట్ సిక్స్ పాయింట్ కట్ వస్తుంది అండి. ఒక్కసారి మీరు జూమ్ చేసుకొని చూడొచ్చు, సిక్స్ పాయింట్ కట్ వస్తుంది. ఎంత సిక్స్ పాయింట్ కట్ ఎగ్జాక్ట్ ఏది ఉందో అదే చూపిస్తా, అదే సేల్ చేస్తామండి. సో చూపెట్టడం ఒకటి, సూరత్ వచ్చిన తర్వాత మోసం చేయడం అన్నట్టు అది మన దగ్గరే లేదు. సో ప్రోడక్ట్ చూపిస్తాను, ఒక్కసారి ప్రోడక్ట్ చూడండి. సో ఇవన్నీ డైలీ వేర్ కాన్సెప్ట్స్ అండి. సో మీరు ఎవరైనా ఈ పెళ్లిళ్ళ సీజన్ తర్వాత లేకపోతే ఒక దీపావళి సీజన్ తర్వాత ఏదైనా మంచి స్టార్ట్అప్ చేద్దాం అనుకుంటే సో దీంట్లో మీరు బిజినెస్ చేయొచ్చు. ఎందుకంటే three sixty five days profit ఇస్తుంది కాబట్టి. అదే కాకుండా ఒక్కసారి ఈ శారీ చూడండి, ఎంత బ్యూటిఫుల్గా క్రేప్ సిల్క్లో ఎంత డిజైనర్ ప్యాటర్న్స్లో అయితే డిజైన్ చేశారండి. ఒక్కసారి చూడొచ్చు. సో ఒక్కసారి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందండి. సో చూస్తున్నారా ఎంత బ్యూటిఫుల్గా ఉందా అంటే అంత బ్యూటిఫుల్గా ఉంది. కంప్లీట్ ప్రింటెడ్ కాన్సెప్ట్. పళ్ళు పైన మీరు చూసుకున్నట్టయితే మంచి రజవాడి ప్యాటర్న్ తోటి. సో క్రేప్ సిల్క్ లా ఈ మాత్రం డిజైనింగ్ ప్యాటర్న్స్ లో మీకు ఎవరు ఇయ్యారండి. సో ఒక్కసారి పళ్ళు చూసుకోండి మీరు, ఎంత బ్యూటిఫుల్గా ఉంది. పళ్ళు పైన మీకు కంప్లీట్ రజవాడి థీమ్ ప్రింట్ ఉంటుంది. సో రజవాడి థీమ్ తోటి కాకుండా ఇంకా బాడీ పైకి వచ్చినట్టయితే ఎలా అయితే సో కంప్లీట్ గా మీకు బూటిక్ వెరైటీస్ లో అవైలబుల్ అయిపోతాయి. ఇంకా శారీ లెంత్ మీరు చూడ చూసుకోవచ్చు ఎంత బ్యూటిఫుల్ గా లెంత్ ఉంటుంది. సో నేను ఇక్కడ ఈ కార్నర్ లో నిలబడ్డాను, అతను అక్కడ ఆ కార్నర్ లో నిలబడ్డాడు. కానీ శారీలో ఏమాత్రం కాంప్రమైజ్ లేదండి. సో ప్రింట్ వైజ్ ఏమాత్రం కాంప్రమైజ్ ఉండదు. Fabric wise hundred and one percent మీకు మంచి ప్యూర్ ఏదైతే మనకి సిల్క్ లో కావాలనుకుంటున్నారు కదా ఆ పార్ట్లో అవైలబుల్ అయిపోతుంది. సిక్స్ పాయింట్ ఎగ్జాక్ట్ కట్ మీకు లైవ్ గా నేను చూపిస్తున్నాను. సో ఇలాంటి గ్యారంటీ ఇచ్చే ప్రోడక్ట్ సూరత్ గుజరాత్ లో ఒట్టి Kesaria Textile Company ఉందండి. సో శారీ లెంత్ చూసుకోండి, చూపెట్టడమే కాదు అగైన్ ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే పళ్ళు ఏరియా కూడా చూసుకోవచ్చు, ఎంత పర్ఫెక్ట్ గా లెంత్ ఉంది చూస్తున్నారా. సో మీ దగ్గర ఒక హెల్తీ లేడీ కస్టమర్ ఉన్నా కూడా హెల్తీ లేడీ కస్టమర్ కి కూడా సరిపోయే వెరైటీస్ అండి. సో ఈ ప్రోడక్ట్ అయితే మీరు చూసుకున్నారు కదా. సో నెక్స్ట్ ప్రోడక్ట్స్ కూడా ఇక్కడ చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. సో ఇక్కడ చూడొచ్చు ఎల్లో కలర్ అంటే డార్క్ కలర్ చార్ట్ లో కావాలనుకుంటే డార్క్ లో కూడా బ్యూటిఫుల్ ప్యాటర్న్స్ లో మన దగ్గర వెరైటీస్ ఉన్నాయి. అదే కాకుండా లైట్ పేస్టల్ కావాలనుకుంటే పేస్టల్ కలర్స్ లో కూడా మంచి బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి. అగైన్ దాంతో పాటు ఒక సైలెంట్ ఒక లైట్ కలర్ కాన్సెప్ట్స్ కావాలనుకుంటే సో చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి. సో ఇలాంటి బ్యూటిఫుల్ కాన్సెప్ట్స్ అన్ని మనం అయితే మీకు డైరెక్ట్ ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతున్నాయి. కానీ ఈ క్రేప్ సిల్క్ ఏదైతే నేను చూపించాను కదా, సో ఈ వెరైటీస్ అన్ని మీకు వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతుందండి. సో మామూలుగా ఈ ఫ్యాబ్రిక్ చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది. సో దానిపైన మేము డిజిటల్ ప్రింట్స్ చేసి అవన్నీ చేసే వరకు కొద్దిగా వన్ ఫిఫ్టీ వరకు మాకు కాస్టింగ్ వస్తుంది. సో మీకు అదే ప్రైస్ రేంజ్లో మేము కూడా డెలివర్ చేస్తున్నామండి. అదే కాకుండా లైట్ కలర్స్లో కూడా చూడొచ్చు. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ప్యాటర్న్స్ అండి. So set of five, set of six, set of seven, లేకపోతే ఇంకా చిన్న సెట్ కావాలంటే సెట్ ఆఫ్ ఫోర్ ఆప్షన్స్ కూడా మీకు ఉన్నాయి. అదే కాకుండా మల్టీ కలర్ కాన్సెప్ట్స్లో మంచి డార్క్ ఇంకా లైట్ కలర్ కాంబినేషన్స్లో సూపర్ అంటే సూపర్గా డైలీ బేసిస్ పైన మేము కలెక్షన్స్, డిజైన్స్ ఇంకా ప్రతి ఒక్కటి మీకు అవైలబిలిటీ మీరు ఈజీగా సేల్ చేసే ప్రోడక్ట్స్ మేమైతే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నాం.
సో వ్యూవర్స్, హోప్ఫుల్లీగా మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. సో ఈ ఫెస్టివల్ సీజన్స్ అయిపోయింది, ఇప్పటికి ఒక ఆపర్చునిటీ మిస్ అయిపోయింది, కానీ ఒక మంచి ఆపర్చునిటీ గ్రాప్ చేద్దాం అనుకుంటే ఈ రోజే మన వీడియో చూసి స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ కాంటాక్ట్ చేసి ఇంటి దగ్గర కూర్చొని ఒక చిన్నపాటి బిజినెస్ అయితే స్టార్ట్ చేసేసండి. సో సూరత్ గుజరాత్ వస్తున్నారంటే స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ కాల్ చేసి వచ్చేసేయండి. Railway station, bus stop, airport నుంచి మీకు twenty four by seven pickup drop facility అయితే అవైలబుల్ అయిపోతుంది. సో రావడం కుదరట్లేదు కానీ మాకు పర్చేస్ చేస్తుంది, ప్రోడక్ట్స్ అన్ని నచ్చినాయి అంటే మన డైరెక్ట్ స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ కాల్ చేయండి, వాట్సాప్ టెక్స్ట్ చేయండి. వాట్సాప్లో వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, direct cash on delivery options కూడా ఉన్నాయి. ఇంకా మీకు టెక్స్టైల్ బిజినెస్లో సక్సెస్ కావాలనుకుంటే సో డైలీ బేసిస్ పైన మనం ఈ యూట్యూబ్ ఛానల్లో మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. సో ఈ రోజు మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. ఇంకా మీకు ఏ కేటగిరీలో కావాలో నాకు కమెంట్ చేసి చెప్పినట్టయితే ఆ కేటగిరీలో షూట్ చేసిన ఏదైతే మీకైతే ఆర్టికల్స్ ప్రొవైడ్ చేస్తా. సో నెక్స్ట్ వీడియోలో ఇంకా తొందరగా కలుద్దాం. అప్పటి వరకు టాటా, బాబాయ్, నమస్కారం.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।